యుద్ధంలో ఆయుధాలు తయారు చేసుకోండిరా, వచ్చి పేల్చండిరా దమ్ముంటే అంటే అది వదిలేసి ఓడిపోయినటువంటి పాకిస్తాను ఒక కొత్త ఫ్యాక్టరీ మాత్రం తయారు చేసింది. తప్పుడు వార్తల, తప్పుడు వీడియోల, తప్పుడు సమాచారాల ఓ ప్రపంచాన్ని. దానికి అటు చైనా, ఇటు టర్కీ, అటు అల్ జజీరా లాంటివి సహకరిస్తుంటాయి. ఇవన్నీ తొందర తొందరగా బయటపడిపోతున్నాయి. తాజాగా చూస్తే పాక్కి చెందినటువంటి డీజీ ఐఎస్పిఆర్ ప్రెస్ మీట్లో ఆ దేశ నేవీ అధికారి ప్రజెంటేషన్ ఇస్తూ భారత్ నౌకాదళాన్ని కట్టడి చేయడానికి సబ్మెరైన్లతో సహా తాము చాలా వేగంగా మోహరింపులు జరిపామంటూ ఫోటోను ప్రదర్శించాడు. దీనిలో మూడు యుద్ధ నౌకలు, వాటి మీద ఎగురుతున్న మూడు నిఘా విమానాలతో చాలా గంభీరంగా ఉంది. దాన్ని వెంటనే ఇప్పుడు ఆ ఫోటోను విశ్లేషించారు. ఆ తీరా చూస్తే అది రెండు వేల ఇరవై మూడు నాటిదంట. చైనా పాకిస్తాన్ సంయుక్త నౌకాదళ విన్యాసాల సందర్భంగా హిందూ మహాసముద్రంలో తీసిందిగా తేలింది. అట్లాగే బీజింగ్ ఇస్లామాబాద్కి చెందిన యుద్ధ నౌకలు పెట్రోలింగ్ ఫార్మేషన్గా ఏర్పడ్డాయి. వాటి మీద ఎగురుతున్న లాక్హీడ్ మార్టిన్ సంస్థ తయారు చేసే పీ త్రీ సి ఓరియస్ ఓరియన్ విమానాలు.